మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాల్లో పోలింగ్ నిర్వహణకు ఎన్నికల సిబ్బందిని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఈసీ తరలిస్తోంది. సున్నితమైన ప్రాంతాల్లో విధులు నిర్వహించనున్న సిబ్బందిని భారత్ వాయుసేనకు చెందిన సైనిక హెలికాప్టర్లలో పంపుతోంది. ప్రత్యేక సాయుధ దళాలను సిబ్బందికి రక్షణగా అధికారులు తరలిస్తున్నారు. పోలింగ్ కేంద్రాలున్న ప్రాంతాల్లో ముందస్తుగా భద్రతా బలగాలు సోదాలు నిర్వహిస్తున్నాయి.
నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో ఎన్నికల సిబ్బంది భద్రత కోసం ఎన్నికల సంఘం అధికారులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని మావోయిస్టుల ముప్పు పొంచి ఉన్న ప్రాంతాలకు ఎన్నికల సిబ్బందిని హెలికాప్టర్లో తరలిస్తున్నారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి, ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్, బీజాపూర్, బస్తర్ ప్రాంతాల్లోని కొన్ని నియోజకవర్గాలకు తొలి విడతలో భాగంగా ఈ నెల పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది. సున్నితమైన ప్రాంతాలు కావడంతో నాలుగు రోజుల ముందు నుంచే ఆయా చోట్లకు సిబ్బంది తరలింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఎప్పటిలాగానే ఈసారి ఎన్నికల బహిష్కరణకు మావోయిస్టులు పిలుపునిచ్చినట్లు తెలిసింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని పోలింగ్ బూత్లకు ఈవీఎంలు, సిబ్బందిని తరలించేందుకు వాయుసేనకు చెందిన ఐదు ఎంఐ సెవెంటీన్ హెలికాప్టర్లను వినియోగిస్తున్నారు. ఛత్తీస్గఢ్లోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర, రాష్ట్ర సాయుధ బలగాలతో పాటు డీఆర్జీ ముందస్తు తనిఖీలు కొనసాగుతున్నాయని బీజాపూర్ జిల్లా కలెక్టర్ అనురాగ్ పాండే వెల్లడించారు. ఓటర్లకు ప్రశాంతమైన, సురక్షితమైన ఎన్నికల వాతావరణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. హెలికాప్టర్లలో సిబ్బందితో పాటు ఈవీఎంలను కూడా తరలిస్తున్నట్లు వివరించారు. కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకత్వంలో మొత్తం ప్రణాళిక జరిగినట్లు వివరించారు.
पूरी प्लानिंग जो है निर्वाचन आयोग के मार्गदर्शन में और हमारे राज्य की जो निर्वाचन आयोग के पदाधिकारी उनके निर्देश पे की गई है। आज से हम लोग जो क्योंकि यहाँ हमें जो पी माइनस थ्री मतलब पोलिंग से तीन दिन पहले जो है हम दल रवाना शुरू करते हैं। विधिवत उनको पूरा सामान दिया जा चुका है, ई वी एम मशीन और सभी जो आवश्यक मतदान सामग्री, और वो आज से जो है मतलब सोलह तारीख से अलग अलग क्षेत्रों के लिए रवाना होंगे। वहाँ वो कैंप्स में स्टे करेंगे और जो है उन्नीस तारीख का निर्वाचन पूर्ण करके वापस आएंगे। सर कितना?
నక్సల్స్ నుంచి మెరుపుదాడులు ఎదురయ్యే అవకాశాలు ఉండటంతో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో విధులు నిర్వర్తించేందుకు వెళ్లిన సిబ్బంది కోసం పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నారు. శిబిరాల్లో ఉండే పోలింగ్ సిబ్బందికి రక్షణగా సుశిక్షితులైన భద్రతా బలగాలను మోహరించారు. స్థానిక పోలీసులు, కేంద్ర బలగాలు భద్రతా విధుల్లో పాల్గొంటున్నారు. వేసవికాలాన్ని దృష్టిలో ఉంచుకుని పోలింగ్ బూత్లు, క్యాంపుల్లోని పోలింగ్ సిబ్బంది బయటకు వెళ్లనవసరం లేకుండా వైద్యులు, ఆహారం, రిఫ్రెష్మెంట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచనున్నట్లు పేర్కొన్నారు.
వచ్చే పంతొమ్మిది ఏప్రిల్కు ఎలక్షన్ జరగనుంది. గడ్చిరోలి కాన్స్టి లోక్సభ కాన్స్టిట్యున్సీకు జరిగే ఎన్నికల కోసం సెవెంటీ టూ పోలింగ్ బూత్ సిబ్బంది మీరు చూడొచ్చు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ సిబ్బంది అందరూ ఇక్కడ నుంచి హెలికాప్టర్లో వెళ్తున్నారు. సెవెంటీ టూ పోలింగ్ బూత్ హైపర్ సెన్సిటివ్ ఏరియాలో ఉన్నాయి. మావోయిస్ట్ ప్రాబల్యం ఉన్న ప్రాంతం, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు పైన ఉన్న ప్రాంతంలో ఎలాంటి సంఘటన జరగద్దు. అలాగే ఈ పోలింగ్ పార్టీని నడుచుకుంటా వెళ్ళేటప్పుడు లేకుంటే ఏమైనా వేరే వెహికల్స్ వెళ్తే మావోయిస్టులకి నుంచి దాడి జరిగే అవకాశం ఉంది. దానివల్ల ప్రికాషన్స్ కోసం హెలికాప్టర్ ఇక్కడ తరలించారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంఐ సెవెంటీన్ ఐదు హెలికాప్టర్లు ఎయిర్ ఫోర్స్కు చెందిన హెలికాప్టర్స్ ఇక్కడ వచ్చాయి. మూడు వందల పైన సిబ్బంది ఈ హెలికాప్టర్లో ఇవాళ తెల్లవారు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశారు. ఈవినింగ్ వరకు ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు అక్కడ బేస్ క్యాంప్ పైన వీళ్ళందరూ రెస్ట్ చేస్తారు. ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు హెలికాప్టర్లో ఇక్కడ తరలిస్తారు. Mahesh Tiwari, ETV news, Gadchiroli, Maharashtra.